అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పల్నాడు ప్రాంతానికే తలమానికంగా నిలిచేలా ysr గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ఆ ప్రాంతానికి తీసుకురావాలన్న ఆలోచన చేయడం జరిగింది. కాసు మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎనభై శాతం ఈ కాలేజ్కి సంబంధించిన పనులు గత ప్రభుత్వంలోనే పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ ఒక మెడికల్ కాలేజ్ మాత్రమే కాదు, ఉచిత వైద్య సేవను అందించే విధంగా ఐదు వందల పడకలతో గవర్నమెంట్ ఆసుపత్రి, అలాగే నర్సింగ్ కాలేజు, స్టాఫ్ అంతా ఉండడానికి క్వార్టర్స్, ఇలా అన్ని రకాల సదుపాయాలతో యాభై ఎకరాల విస్తీర్ణంలో సుమారు ఐదు వందల నలభై కోట్ల వ్యయంతో ఈ కార్యక్రమాన్ని చేపడితే వైఎస్ఆర్సీపీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా కూడా ఆ మిగిలి ఉన్న ఇరవై శాతం పనులు పూర్తి చేసి ఈ కాలేజ్ని ప్రారంభించాలన్న ఆలోచన కానీ ఉద్దేశం కానీ వాళ్ళకు ఉన్నట్లుగా మనకు కనిపించడం లేదు. ఒక పక్క ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చేస్తాం ఆంధ్రప్రదేశ్ని అని కబుర్లు చెప్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ఎలాగో నిర్వీర్యం చేసేశారు. నిజంగా మీకు ఆరో ప్రజల ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ ఉంటే గనక పల్నాడులో ysr గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో మిగిలి ఉన్న ఆ ఇరవై శాతం పనులు పూర్తి చేసి వచ్చే ఆరు నెలల్లోగా మీరు ఈ కాలేజ్ని ప్రారంభించాలని చెప్పి ysr కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాము. కాసు మహేష్ రెడ్డి అన్న పిలుపు మేరకు అందరూ కూడా ఈ యొక్క సెల్ఫీ ఛాలెంజ్ని తీసుకుని సెల్ఫీ వీడియోలు చేసి కూటమి ప్రభుత్వానికి ఈ కాలేజ్ని ప్రారంభించాల్సిందిగా గుర్తు చేయాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Make Andhra great again with Jagan అన్న. జోహార్ ysr, జై జగన్.